హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా జూలై నెలలో అమలు కాబోతున్న పథకాలపైన ఇప్పుడిప్పుడే మరో లేటెస్ట్ న్యూస్ అయితే వచ్చింది. అయితే జూలై నెలలో ఎలాంటి పథకాలు ఉండబోతున్నాయి, ఎవరెవరికి ముందుగా అమలు చేయబోతున్నారు, వాటి తేదీలు ఏంటి, ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఉంచుకోండి. ప్రతిరోజు వచ్చినటువంటి ఇలాంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవచ్చు. అయితే ఏపీలో ఉండే స్కీమ్స్ కోసం మీకోసం అయితే ప్రత్యేకంగా వాట్సాప్ మరియు టెలిగ్రామ్ ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది. ఈ వీడియో కింద నా డిస్క్రిప్షన్ లింక్లో మీరు ఓపెన్ చేసి ఓపెన్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం జాయిన్ అవ్వచ్చు. వివరాలకు వస్తే ముఖ్యంగా చూస్తే జూలై నెలలో మొట్టమొదటిగా అమలు కాబోతున్న పథకం మనకు ఎన్టీఆర్ భరోసా. అయితే ఇది ఎవరెవరికి ఎంత ఇస్తున్నారని కొంతమందికి డౌట్స్ అయితే ఉన్నాయి, మీకు క్లారిఫై చేస్తాను. ముఖ్యంగా ఇది అయిపోయిన తర్వాత జూలై నెలలో రాబోతున్న పథకాల గురించి డెప్త్ తెలుసుకుందాం. ఫస్ట్ చూస్తే ప్రభుత్వం పేర్కొన్న చంద్రబాబు లేఖలో వివరాల ప్రకారం చూస్తే ఎవరైతే ఈ సంక్షేమం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారి మేనిఫెస్టోలో చెప్పినట్టుగానే పెన్షన్ ఒకసారి వెయ్యి రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచడం జరిగింది. అయితే దివ్యాంగులకైతే మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలు ఇస్తున్నందుకు సంతోషంగా ఉందని కూడా చెప్తున్నారు. ఇక ఇరవై ఎనిమిది వర్గాలకు చెందినటువంటి అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మంది పెన్షన్ లబ్ధిదారులకు రేపు జూలై ఒకటో తేదీ నుంచే పెంచిన పెన్షన్లు ఇస్తారు. కొత్త ప్రభుత్వం ముందు అనేక ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వం ఏర్పడిన తొలి రోజు నుంచే ఈ మంచి చేసే నిర్ణయాలు తీసుకున్నామని, పెన్షన్ల పెంపు వల్ల ప్రభుత్వం పైన నెలకు ఎనిమిది వందల తొమ్ పంతొమ్మిది కోట్లు భారం పడుతున్న ప్రజా శ్రేయస్సు కోసం ఇలాంటి నిర్ణయం తీసుకున్నామని వీరు చెప్తున్నారు. అయితే ఏప్రిల్ నెల నుంచి పెన్షన్ పెంపు అమలు చేస్తున్నందున సామాన్య పెన్షన్ ఎవరైతే ఉంటారో వారికి ఏప్రిల్, మే, జూన్ ఈ నెలకు సంబంధించి నాలుగు వేలు ప్లస్ మూడు వేలు కలిపి ఏడు వేల రూపాయలు అయితే ఏకంగా ఇవ్వనున్నారు. సో ఈ ఏడు వేల రూపాయలు సాధారణ పెన్షన్ తీసుకుంటున్న వారికి మాత్రమే అయితే వస్తాయి. జూలై నెల పెన్షన్ అనేది మొత్తంగా నాలుగు వేలు ప్లస్ ఈ మూడు వేలు కలిపి ఏడు వేలు ఇస్తున్నామని చంద్రబాబు లేఖలో పేర్కొన్నారు. అయితే జూలై నెలలో ఇంకా అమలు కాబోతున్న పథకాలు ఏంటంటే ఏవైతే అన్నా క్యాంటీన్లు ఉన్నాయో అన్నా క్యాంటీన్లు కూడా జూలై నెలలోనే ప్రారంభమవుతున్నాయి. మొత్తంగా నూట ఎనభై ఎనిమిది నుంచి దాన్ని రెండు వందల ఒకటి నుంచి పెంచుతున్నామన్నారు. సో ఈ అన్నా క్యాంటీన్లు కూడా అమలవుతాయి. ఇక స్కిల్ సెన్సెక్స్ కూడా మనకైతే జూలై నెలలోనే అమలు కాబోతుంది. దీంతో పాటుగా ఏవైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందో ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా పూర్తి స్థాయిలో జూలై నుంచి అమలు కాబోతుంది. ఇక ఈ పథకాలకు సంబంధించి ఈ నెలలో ఇవే వస్తున్నాయండి. మరిన్ని పథకాలు వస్తే మీకు తెలియజేస్తుంటాం. కాబట్టి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవుతూ ఉంటే డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగవచ్చు, లేదా టెలిగ్రామ్ మరియు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. జై హింద్.